Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కేఆర్ యూట్యూబ్ ఛానల్ను గత 9 మంత్స్గా ఆదరించారు. రాబోయే 4 మంత్స్ కూడా మీ పిల్లల ఇంజనీరింగ్ అడ్మిషన్ల కోసం కానీ, అప్డేట్స్ కోసం కానీ మీరు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు లైవ్ వచ్చే సమయం మీకు తెలియజేయబడుతుంది. లేదా ఆఫ్లైన్లోనైనా వీడియోస్ మీరు చూడవచ్చు. కాబట్టి ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే తెలియజేస్తున్నాను. మరి కేఆర్ పర్సనల్ గైడెన్స్ రాబోయే 4 మంత్స్ చాలా ఇంపార్టెంట్ మీకు. మీ పిల్లలకు సంబంధించి ఆల్మోస్ట్ ప్రతి విషయంపై పూర్తి అవగాహన పొందడానికి, కౌన్సిలింగ్ సమయంలో ఆప్షన్స్ ఎంపిక కోసం, బ్రాంచ్ల ఎంపిక కోసం ఖచ్చితంగా మీకు పర్సనల్ గైడెన్స్ అవసరం ఉంటుంది. లాస్ట్ 8-9 మంత్స్గా మనం పర్సనల్ గైడెన్స్ ఇస్తూ ఉన్నాం 2 గ్రూప్స్ ద్వారా. మరి ఈ సమయంలో ఇంకా ఎవరైనా జాయిన్ కాని వారు ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. మీ పిల్లలకు యూజ్ అవుతుంది. మీకు సరైన గైడెన్స్తో ఒక మంచి కాలేజీ ఆప్షన్ ఎంపిక జరుగుతుంది గైడెన్స్ ద్వారా. కాబట్టి గ్రూప్లో జాయిన్ అవ్వండి, పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో. ఎంసెట్కి అయితే సెపరేట్ గ్రూప్ ఉంది, మిగతా అన్ని ఎంట్రన్స్లు కలిపి మరొక పర్సనల్ గైడెన్స్ గ్రూప్ ఉంది. ఆసక్తి గల అభ్యర్థులు పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మరి ఇంజనీరింగ్ ఎన్ని రోజులు పిల్లలు జేఈ మెయిన్స్ సెషన్ 1 కానీ సెషన్ 2 కానీ రాశారు. సెషన్ 2కి సంబంధించి ర్యాంక్స్ త్వరలో వెలువడబోతాయి. కొంత కీ ద్వారా మీకు మార్కులు కూడా తెలిసిపోయాయి. మరి రేపు ఇంజనీరింగ్లో మీ పిల్లలు జేఈలో విజయం సాధించిన, లేదా ఎంసెట్లో అయినా, లేదా ప్రైవేట్ యూనివర్సిటీస్ అయినా, ప్రతి విద్యా సంస్థ గురించి కూడా మనం ఇంతకుముందే వీడియోస్ ద్వారా వివరించాం. మరి ప్రధానంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ప్రతి పేరెంట్కి కూడా ఇంజనీరింగ్ కాలేజెస్ ఎలా ఎంపిక చేసుకోవాలి అనేది చాలా టెన్షన్గా ఫీల్ అవుతున్నారు. మరి మీకు ఎలాంటి కష్టం లేకుండా కేఆర్ గైడెన్స్ పూర్తిగా మీకు ఇంజనీరింగ్ కాలేజీల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ గురించి ఇస్తుంది. అది టీఎస్లో అయినా, ఏపీలో అయినా, ఐఐటీస్ అయినా, ఎన్ఐటీస్ అయినా, ట్రిపుల్ ఐటీస్ అయినా, లేదా ప్రైవేట్ యూనివర్సిటీస్ అయినా, ఏవేవి టాప్ యూనివర్సిటీ, ఎక్కడ ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి, మీ ర్యాంకుకు ఎలా చూజ్ చేసుకోవాలనే ప్రతి విషయం కూడా మీకు కౌన్సిలింగ్ సమయంలో వివరించబడుతుంది. జోసా కౌన్సిలింగ్ కావచ్చు, ఎంసెట్ కౌన్సిలింగ్ కావచ్చు. మరి ఇంజనీరింగ్ కాలేజీకి ఉండాల్సిన లక్షణాలు ఏంటి, ఇంజనీరింగ్ కాలేజీ ఎంపికలో మనం ఏవేవి చూసుకోవాలనే దానిపై ఈరోజు కొంత డిస్కషన్ చేద్దాం. మరి ఇంజనీరింగ్ కాలేజీలో ప్రధానంగా మనం ఆ కాలేజీకి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా ఉందా లేదా చూడాల్సిన బాధ్యత పేరెంట్స్పై ఉంది. కాబట్టి కాలేజీ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ల్యాబ్స్ కానీ లేదా అక్కడి కాలేజీ బిల్డింగ్ కానీ ఎలా ఉన్నాయి అనే దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్, క్లాస్ రూమ్స్ కానీ డిజిటల్ సంబంధించిన బోర్డ్స్ కానీ అన్నీ కూడా ఖచ్చితంగా ఎలా ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. మరొకటి ఫ్యాకల్టీ. మీరు చేరబోయే ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్యాకల్టీ ఎలా ఉంది, మరి ఫ్యాకల్టీ చేసే వాళ్ళంతా పిహెచ్డి హోల్డర్స్ ఉన్నారా లేదా ఫ్యాకల్టీ ఎలా చెప్తున్నారని మీరు ఆ ఫ్యాకల్టీ యొక్క వివరాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ మరొకటి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్. ఈ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ అనేది ప్రతి సంవత్సరము ప్రకటిస్తుంది జాతీయ స్థాయిలో ఇంజనీరింగ్ కాలేజ్కి. మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ గత సంవత్సరం ఎలా వచ్చింది ఆ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్కి అనేది కూడా మీరు చూడాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ అనేది ప్రధానమైనది కాదు, ఇది జస్ట్ ఈ యొక్క దీంట్లో భాగమే. తక్కువ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ ఉన్న విద్యా సంస్థలు కూడా మంచి కాలేజీలు ఉన్నాయి, మంచి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకు ఉన్న విద్యా సంస్థలు కూడా మామూలుగా ఉన్నాయి. కొన్ని టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలు కూడా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ సరిగా ఉండకపోవచ్చు. కాకపోతే అందులో ఈ యొక్క దీనిలో భాగంగానే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ కూడా ఉంటుంది కాబట్టి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ అనేది పూర్తిగా ప్రామాణికం కాకపోవచ్చు. తర్వాత ప్లేస్మెంట్స్ హిస్టరీ. ఈ ప్లేస్మెంట్స్ అనేవి గత 5 ఇయర్స్గా ఎలా వస్తున్నాయి ఆ కాలేజీలో మీరు ప్రత్యక్షంగా వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కాలేజీ వాళ్ళు అక్కడ డిస్ప్లే చేస్తారు, కొన్ని కాలేజీ వాళ్ళు అయితే యాక్యురేట్గా పేర్లతో సహా డిస్ప్లే చేస్తున్నారు. మీరు డిస్ప్లే చేయకపోతే అక్కడ డిపార్ట్మెంట్కి సంబంధించిన హెడ్ని సంప్రదించి ఆ ప్లేస్మెంట్స్ వివరాలు లాస్ట్ గత 3-5 ఇయర్స్ నుంచి ఎలా ఉన్నాయనే విషయ వివరాలు కూడా మీరు తీసుకొని దాని ద్వారా కూడా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మీరు చేరబోయే ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి హాస్టల్ ఫెసిలిటీ ఉందా, ఇది కూడా ఒక మంచి ఇంపార్టెంటే. కానీ హాస్టల్ గురించి మంచి కాలేజీలు మాత్రం వదిలిపెట్టుకోవద్దు. హాస్టల్ ఫెసిలిటీ కొన్ని మంచి కాలేజెస్కి హాస్టల్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ కేఎంఐటి ఉంది, దానికి కొంత హాస్టల్ ఫెసిలిటీ లేదు పక్కన ఉంది. అంటే అట్లా చాలా మంచి కాలేజెస్లో కూడా గోకరాజు రంగరాజు కాలేజ్ ఉంది, దానికి కూడా ఇన్సైడ్ కాలేజీ హాస్టల్ లేదు. అంటే ఇట్లా కొన్ని కాలేజెస్ ఉన్నాయి. అంటే హాస్టల్ ఫెసిలిటీ అనేది ఉంటే ఎలా ఉంది, దాని యొక్క ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, లేకపోతే దానికి దగ్గరలో ఏవైనా హాస్టల్స్ ఉన్నాయా లాంటివి కూడా మీరు పూర్తిగా పరిశీలించి నిర్ణయం తీసుకోండి. మరి ఇక్కడ ప్రధానమైనది ఇంకొకటి ఏంటంటే స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్. అక్కడ చదివే స్టూడెంట్స్ అయితే పర్ఫెక్ట్గా చెప్పగలుగుతారు. మీరు యూట్యూబ్లో వచ్చిన యాడ్స్ ప్రకారము, యూట్యూబ్లో వచ్చిన ర్యాంకింగ్ ప్రకారమో మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. మన KR guidance విద్యార్థులకైతే ఖచ్చితంగా ఇవన్నీ ప్రామాణికంగా మనం చూసాం. ప్రతిసారి కూడా గత 2-3 సంవత్సరాలు కూడా దాదాపు ఆల్మోస్ట్ టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్కి వెళ్ళాం, అక్కడ ప్రామాణికాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా ప్రతి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో మన పిల్లలు జాయిన్ అయి ఉన్నారు. మరి వారు వారి యొక్క పేరెంట్స్ ఫీడ్బ్యాక్ మీరు తీసుకోండి. మనం ప్రకటించబోయే కాలేజీలు, ప్రకటించిన టాప్ ఇంజనీరింగ్ కాలేజీలు నిజంగా మరి పర్ఫార్మెన్స్ కలిగి ఉన్నాయా లేదా అని అక్కడ పిల్లల్ని అడిగితే అక్కడ ఆ పిల్లల్ని జాయిన్ చేసిన వారి పేరెంట్స్ కూడా మన గ్రూప్స్లో ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకోవచ్చు. ప్రత్యక్షంగా పిల్లలతో కూడా మీరు మాట్లాడవచ్చు. తర్వాత ఫీ స్ట్రక్చర్కి సంబంధించినవి కొంతమంది కొన్ని కాలేజీలు ఫీజు ఎక్కువ ఉన్నా నార్మల్గా ఉన్న కాలేజెస్ ఉన్నాయి, కొన్ని కాలేజెస్ ఫీజు తక్కువ ఉన్నా మంచి కాలేజీలు కూడా ఉన్నాయి. మరి ఫీజుని బట్టి కూడా మనం కాలేజీని అంచనా వేయొద్దు. మన రాష్ట్రంలో ఇప్పుడు ఎంజీఐటి దాదాపు హైయెస్ట్ ఫీజు ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మరి దానికంటే సిబిఐటి కానీ విఎన్ఆర్ కానీ చాలా మంచి కాలేజెస్ ఉన్నాయి, వాసవి కానీ. మరి ఫీజు విషయంలో 1,60,000తో టాప్లో ఇప్పుడు ఎంజీఐటి ఉంది మన తెలంగాణ రాష్ట్రంలో. అంటే ఫీజు యొక్క తెలుసుకోండి వివరాలు, కానీ ఫీజును ఆధారంగా చేసుకొని మీరు కాలేజీలను అంచనా వేయొద్దు. ఇది కూడా ఒక మనకు మా ముఖ్యాంశాల్లో ఒక భాగం అన్నమాట. తర్వాత ప్రధానంగా ఇంకేమున్నాయంటే ల్యాబ్స్, ప్రధానంగా కంప్యూటర్ సైన్స్ సంబంధించిన, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇవి వస్తాయి, కానీ కంప్యూటర్కి సంబంధించి ఎక్కువ మంది విద్యార్థులు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ సంబంధించి చూసుకుంటున్నారు కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులు అదే బ్రాంచ్లో జాయిన్ అవుతారు. కాబట్టి ల్యాబ్స్ ఎన్ని ఉన్నాయి, ప్రతి బ్రాంచ్లో సరిపోయే స్టూడెంట్స్, ఇప్పుడు ప్రతి కాలేజీలో కూడా కంప్యూటర్ సైన్స్ సంబంధించిన సీట్లు అలైడ్ బ్రాంచెస్లో కలిపి చాలా వరకు పెంచడం జరిగింది గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ. మరి అందరి విద్యార్థులకు సరిపోయే ల్యాబ్స్ ఉన్నాయా లేదా అనే విషయం కూడా మీరు తెలుసుకోండి. మరి అక్కడ ప్రధానంగా నూతనంగా వచ్చిన కోర్సులు ఏవైతే మిషన్ లెర్నింగ్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, లేకపోతే సైబర్ సెక్యూరిటీలు కానీ, ఇవన్నీ లాస్ట్ 3 years back కొత్తగా కంప్యూటర్ అలైడ్ బ్రాంచెస్ ఓపెన్ చేయడం జరిగింది ప్రభుత్వం. మరి దానికి సంబంధించిన ఫ్యాకల్టీ సరిగా ఉందా లేదా అనే విషయం కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే మీరు నన్ను అడిగితే మీ పిల్లల్ని తీసుకొని ఒకసారి కాలేజీ కన్సల్ట్ చేయండి కౌన్సిలింగ్ ముందు. ఈ టాప్ ఇంజనీరింగ్ కాలేజే మనం టార్గెట్గా పెట్టుకున్నాం కాబట్టి అవసరమైతే ఈ టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ ఒకసారి చూసి రండి. మేము ఆల్రెడీ మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. మరి మీ పిల్లలకు కూడా మీరు తీసుకెళ్ళి చూపెడితే వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది, హాస్టల్ గురించి తెలుస్తుంది. కాబట్టి ఒకసారి వెళ్ళి సందర్శిస్తే ఇంకా మంచిది. తర్వాత అటానమస్ క్యాంపసా లేదా. ఇంకోటి అటానమస్ అని చాలామంది అటానమస్ వైపు మొగ్గు చూపుతున్నారు. కొన్ని కాలేజెస్ అటానమస్ లేకపోయినా మంచి కాలేజెస్ ఉన్నాయి. కొన్ని అటానమస్ అనేది ఒక సరి అయిన కాలేజీకి ప్రామాణికం కానే కాదు. అటానమస్ అనేది ఇప్పుడు ఏదో రకంగా యూనివర్సిటీ నుంచి తెచ్చుకుంటున్నారు. మరి అటానమస్ కాలేజీ అన్నీ మంచిగా అంటే అటానమస్ కాలేజీలో మంచిగానే ఉన్నాయి, నాన్ అటానమస్ కాలేజీలో మంచి రెప్యుటేషన్ కలిగిన కాలేజెస్ ఉన్నాయి. కాబట్టి అటానమస్ అనేది చూడండి. కాకపోతే అటానమస్ ఉండడం వల్ల కొంత పేపర్స్ మామూలుగా మిడ్ ఎగ్జామ్స్ కానీ అట్లాంటి వాటికి పేపర్ సెట్టింగ్స్ అనేది వారి దగ్గరే ఉంటుంది. కాబట్టి కొంత మనకు సీజీపీఏ రూపంలో కొంత ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంది అటానమస్లో. కాకపోతే పూర్తిగా అటానమస్ని డిపెండ్ కావాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ చాలామంది అఫిలియేటెడ్ టు ఓయూ జేఎన్టీయూ అంటే మరి ఆల్మోస్ట్ తెలంగాణ రాష్ట్రంలోని మెజారిటీ ఇంజనీరింగ్ కాలేజీలు జేఎన్టీయూకి అనుబంధంగానే ఉన్నాయి. మరి కొన్ని కాలేజెస్ మాత్రమే ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్నాయి. మీకు జేఎన్టీయూ అయినా ఉస్మానియా అయినా సేమ్ ఉంటుంది, పెద్దగా తేడా ఏముండదు. కాకపోతే ఫ్లెక్సిబిలిటీ కొద్దిగా జేఎన్టీయూ ఉంటుందని చెప్పేసి పేరెంట్స్ టాక్. కాకపోతే ఇప్పుడు ఓయూలో కూడా మంచి సీజీపీ ఇవ్వడం జరుగుతుంది. మరి దానికి పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే అటానమస్ దీనికి అనుబంధం జేఎన్టీయూ ఓయూ అని కూడా మీరు కొద్దిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత కాలేజీలో ఆల్ ఫెస్ట్ అంటే అన్ని సెమినార్స్ కానీ, సబ్జెక్ట్ సెమినార్స్ కానీ, లేదా అన్ని రకాల ఫెస్ట్లు విద్యార్థికి చదువుతో పాటు మిగతా కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే మరి కల్చరల్ యాక్టివిటీస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే అతను రేపు బీటెక్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేయాలంటే ఖచ్చితంగా అతనికి కొద్దిగా భయం అనేది ఉండకూడదు. కాబట్టి కొన్ని కొన్ని ఫెస్ట్లలో విద్యార్థులు చదువుతో పాటు కాలేజీల్లో ఇంజనీరింగ్ కాలేజీ జరిగే ప్రతి ఫెస్ట్లో కూడా పాల్గొనాల్సి ఉంటుంది. కాబట్టి కొన్ని కాలేజీల్లో అసలు ఫెస్ట్లే ఉండవు. మరి అలాంటి ఫెస్ట్లు కూడా కాలేజీలో నిర్వహిస్తున్నారా అనే విషయం కూడా తెలుసుకోండి. ఫెస్ట్లో కూడా విద్యార్థి పాల్గొంటే అతనికి సోషల్ రిలేషన్షిప్ కూడా తెలుస్తుంది. కాబట్టి అలాంటివి కూడా తెలుసుకోండి. నెక్స్ట్ ఎలాంటి కంపెనీస్ వస్తున్నాయి. చాలా వరకు టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్కు ప్రతి కాలేజీ కొన్ని కంపెనీస్తో అడాప్ట్ కావడం జరిగింది. మరి ఎక్కువ కంపెనీస్ వస్తున్నాయా లేదా, ఏ ఏ కంపెనీస్ వస్తున్నాయా యొక్క వివరాలు ఆల్మోస్ట్ మేము కూడా కొన్ని అందించగలుగుతాం కాలేజీలు. మీరు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు తెలుసుకోండి. ఇవన్నీ ప్రధానంగా ఇంజనీరింగ్ కాలేజ్ గురించి లక్షణాలు, మంచి ఇంజనీరింగ్ కాలేజీకి ఉండాల్సిన లక్షణాలు ఇవి. ఇవన్నిటిని మనం మీకు రిస్క్ లేకుండా KR engineering guidance గత 3 years నుంచి కూడా యాక్యురేట్గా ఎలాంటి మామూలుగా అంటే కొందరు కొన్ని కాలేజీలకు అంటే కొన్ని అంటే అందరు విశ్లేషకులు నేను కొందరు ఏం చేస్తారంటే కొన్ని కాలేజీలు ఎంకరేజ్ చేస్తారు. మనం అలాంటివి కాకుండా ఖచ్చితంగా సరి అయిన ఇంజనీరింగ్ కాలేజీని మనం లాస్ట్ 3 yearsగా చూపిస్తున్నాం. ఈసారి కూడా అలాగే చూపించడం జరుగుతుంది. మీకు టెన్షన్ అవసరం లేదు. కేఆర్ గైడెన్స్ ద్వారా మీరు టాప్ కాలేజీలో పొందారంటే అది ఖచ్చితంగా మంచి కాలేజీ అయి ఉంటుంది. మనం మంచి కాలేజీలో మాత్రమే ఎంకరేజ్ చేస్తాం. కాబట్టి విద్యార్థులకు ఇంజనీరింగ్ కాలేజ్ గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఆల్రెడీ టాప్ 25 కాలేజ్ గ్రూప్స్లో పెట్టున్నాం. మళ్ళీ దాంట్లో కూడా కొన్ని తేడాస్ ఏమైనా ఉంటే అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు టాప్ 25, టాప్ 10, టాప్ 25, టాప్ 50 లాంటి కాలేజెస్ మీకు డీటెయిల్డ్గా విత్ బ్రాంచెస్ కూడా, ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ బ్రాంచెస్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ, ఇది మంచి ఇంజనీరింగ్ కాలేజ్ గురించి ఉండాల్సిన కొన్ని ముఖ్య లక్షణాల గురించి తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.